తిరుమల శ్రీవారిని VIP విరామ సమయంలో మాజీ మంత్రులు గంటా శ్రీనివాస్, నారాయణ దర్శించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు.
ఆలయం వెలుపల గంటా శ్రీనివాస్ మాట్లాడుతూ శ్రీవారి ఆశీస్సులతో అందరూ బాగుండాలని, 2 రోజుల్లో ఫలితాలు రానున్నాయని, కూటమికి అనుకూలంగా ఉన్నాయని, తెలుగుదేశం janasena కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని శ్రీనివాస్ తెలిపారు. నారాయణ మాట్లాడుతూ ఎల్లుండి రాబోయే ఫలితాలలో చంద్రబాబు నాయుడు గెలుస్తారని, ముఖ్యమంత్రి అవుతాడని తెలిపారు.
అందరికీ నమస్కారం. మొన్న ఎన్నికలు పోలింగ్ అయిన తర్వాత మా కులదైవం, కలియుగ దైవం స్వామి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలని వచ్చి స్వామిని దర్శనం చేసుకొని ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. మరి ఆ స్వామి ఆశీస్సులు తప్పకుండా మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి 5 ఏళ్ల నిరీక్షణ ఎల్లుండి ఫలితాల రూపంలో రాబోతా ఉంది. నిన్న మొత్తం కూడా ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా వచ్చాయి. దేశంలో ఉన్న ప్రముఖ సంస్థల దగ్గర నుంచి స్థానికంగా ఉన్న అనేక సంస్థలు అన్నీ కూడా ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్స్ ప్రకటిస్తే, ఏదో కొన్ని కేవలం ఒక 4-5 సంస్థలు తప్ప మిగతా అన్ని సంస్థలు కూడా, అది నేషనల్ లెవెల్ కావచ్చు, స్టేట్ లెవెల్ కావచ్చు, అన్ని సంస్థలు కూడా ఫలితాలు ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఏకపక్షంగా కూటమి వైపు ఉంటుంది. కూటమి ఘన విజయం సాధిస్తూ ఉంది. 53% పైగా ఓట్లతోటి తెలుగుదేశం పార్టీ కూటమి, janasena, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వం స్థాపించబోతుంది అని చెప్పి అన్ని ఫలితాలు కూడా స్పష్టం చేశారు. ఫలితాలే కాదు, రాజకీయాల్లో ప్రత్యక్షంగా 25 సంవత్సరాల నుంచి ఉన్న మాకు కూడా మొన్న పోలింగు సరళి చూసిన తర్వాత మాకు అర్థమైంది, ప్రజల్లో ఒక కసి, ఎలాగైనా సరే ఈ ప్రభుత్వానికి చరమగీతం పాడాలి, ఈ రాష్ట్రంలో నుంచి జగన్మోహన్ రెడ్డిని పంపించాలి, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకొని రాష్ట్రానికి పూర్వవైభవం రావాలి అనే ఒక కసి, తపన, ఆతృత అన్న కూడా ఆ ఓటర్స్లో కనిపించింది. మరి పోస్టల్ ఓట్స్ దాదాపు 80-90% ఏకపక్షంగా పోస్టల్ ఓట్స్ పోలయ్యాయి. అలాగే హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, లేకపోతే చెన్నై కావచ్చు, ఇతర ప్రాంతాల నుంచి తెలుగు వాళ్ళు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ పోలింగ్ రోజు వాళ్ళు బయలుదేరి వచ్చి మరి టోల్ గేట్స్ దగ్గర, ట్రైన్స్లో, బస్సుల్లో ఏలాడుతూ వచ్చిన తీరు చూస్తే ఆ రోజు మాకు అర్థమైంది ప్రజలు ఎంత కసిగా ఈరోజు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారనేది. అవన్నీ చూసిన తర్వాత అలాగే పోలింగ్ శాతం కూడా హైయెస్ట్ వచ్చింది, 81.6% పోలింగ్. అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఎంత తీవ్ర స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి తప్పకుండా రేపు ఫలితాలు చాలా పాజిటివ్గా మాకు ఉంటాయి. నేను అలాగే నారాయణ గారు మేమందరం కూడా మంచి భారీ మెజార్టీతో గెలుస్తామని చెప్పి నమ్మకం, ఆశ ఉంది. అలాగే ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రేపు రిజల్ట్స్ తర్వాత స్థాపించడానికి అన్నీ కూడా స్వామివారి ఆశీస్సులు ఉంటాయని చెప్పి కూడా భావిస్తాం.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి నేను మా వెంకలు మరియు బంధుమిత్రులతో వచ్చి ఈరోజు దర్శించుకోవడం జరిగింది. ఎల్లుండు ఎలక్షన్ యొక్క రిజల్ట్స్ రాబోతుంది. నిన్న వచ్చిన ఎగ్జిట్ పోల్స్లో మెజారిటీ తెలుగుదేశం ప్రభుత్వం పక్ష తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఆ భగవంతుని దయ వల్ల ఎల్లుండి వచ్చే ప్రజల్లో తెలుగుదేశం ప్రభుత్వం అత్యధిక మెజారిటీతో గెలిచి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు చేపట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి బాగా ఇంప్రూవ్ కావాలని, ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకోవడం జరుగుతుంది.